హాయ్ ఫ్రెండ్స్, చూసుకున్నారంటే మా తోటలో మనం టెంకాయ చెట్లు అనేవి ఒక అరౌండ్ ఒక 30, ఒక 30 చెట్లు కానీ అలా ఉన్నాయి. దాంట్లో విభాగంగా మనం వచ్చేసి ఈరోజు నీట్గా ఒక సైడ్ నుంచి దొవ్వేసి ఇది వేసుకున్నామంటే ఇదేంటంటే iron content, sulphur, phosphate, zinc, magnesium ఇలాంటివన్నీ చాలా ఉంటాయి అన్నమాట పోషకాలు. ఇవి వేసుకున్నామంటే ఇలాంటి పురుగులు కానీ ఏమైనా ఈ వీటిది ఏమి కొరక్కోకుండా చిన్న ఏర్లు కానీ నీట్గా ఉన్నాయి. నీట్గా ఉండి ఇలాంటి కాయ అనేది సైజు కూడా పెద్దగా బాగా అధిక దిగుబడి ప్లస్ కాయ సైజు బాగా బిగ్ సైజ్ వస్తుంది అనమాట. చూసామంటే ముందు ఇక్కడ చేసే వాళ్ళు ఎవరు గుర్తు కేర్ తీసుకోక ఇలా తయారయ్యేసి ఇంత చిన్న చిన్న వాటికే ఊడిపోయి పడ్డం కానీ ఇవన్నీ జరిగాయి. మనం కొద్దిగా కేర్ తీసుకొని ఈ చెట్లు కాయలు కాసేటట్టు మనం చూస్తున్నాం అనమాట. ఇది ఈరోజు ఇదంతా మనం ఇట్లా ఒక చోట ఏర్ల దగ్గర తీసుకొని వేసుకున్నా సరిపోద్ది అనమాట. ఎందుకంటే మొత్తం ఒక వేరే మొత్తం ఇదంతా పాకిపోద్ది అనమాట. ఒక చోట వేసుకున్నా మనం ఇంకా వాటర్ అక్కడక్కడ లిక్విడ్ వేయడం వల్ల ఆటోమేటిక్గా మొత్తానికి పై కాయల వరకు గుడిలోకి చేరుకుంటారు. ఇట్లా మనం ఇంజెక్షన్ వేసే ముందు ఇంజెక్షన్లో ఏంటంటే పూత పిందె ఇవన్నీ బలంగా నిలబడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇంజెక్షన్ వేసుకోవాలన్నమాట. ఇవి వేసుకున్న తర్వాత అలా దవ్వుకొని మొత్తం నీట్గా ఆ పొడి వేసుకున్నామంటే జింకు, ఫాస్ఫేట్, సల్ఫేట్ ఇవన్నీ ఉండేటి కొద్ది కాయ అనేది నిలబడడానికి ప్లస్ కాయ మందం కావడానికి మంచి క్వాలిటీ కావడానికి అనమాట. ఇవి ఈ రకంగా మనం చేసుకున్నామంటే అరౌండ్ మనకు సంవత్సరానికి 200 నుంచి 300 కాయలు వస్తాయి అన్నమాట. చూసుకున్నారంటే దీంట్లో ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఈ పోషకాలు, ఈ పురుగు బాధగానే ఏముండవు. ఏంటంటే వీటన్నిటికి కూడా మనం ఆటోమేటిక్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూసారంటే జాక్ ఫ్రూట్, రోసు, లిల్లీ ఇవన్నీ ఉన్నాయన్నమాట.